మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే 500 శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి 68వ కంచి కామకోటి పీఠాధిపతి నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా 31 శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూకసారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. 10వ శ్లోకం ఆర్యాశతకం నుంచి 47వది అభిధాకృతిర్భిధాకృతి. అభిధాకృతి అభేదస్వరూపము నీవే, భిధాకృతి భేదస్వరూపము కూడా నీవే, భిన్నస్వరూపము నీవే, అభిన్న స్వరూపం కూడా నీవే. ఈ సృష్టిలో మనకు కనిపించే ప్రకృతి అంతయు నిండిన భిన్నత్వము అమ్మవారే. ఈ భిన్నత్వంలోని ఏకత్వంగా కనిపిస్తున్న చైతన్యం కూడా అమ్మవారే. అలాగే అచిదాకృతి చిదాకృతి జడ పదార్థము అమ్మవారే, చిదాకృతి చేతనత్వం కూడా అమ్మవారే. అహంత అనహంత అహంకార స్వరూపము అమ్మవారే, అనహంకార స్వరూపం కూడా అమ్మవారిదే. ఈ విధంగా ద్వంద్వాలతో ఈ సమస్త విశ్వాన్ని భ్రమింపజేస్తున్న కామాక్షీమాత నీవు శాశ్వతమైన దానవు అని సారాంశము.
అభిధాకృతిర్విధాకృతిరచిదాకృతిరపి చిదాకృతిర్మాతః అనహంతా త్వమహంతా భ్రమయసి కామాక్షి శాశ్వతీ విశ్వం.